ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాం. దిగుమతి చూసుకుంటున్నాం, చాలా మండీలకి, అన్ని మండీలకి అయితే దిగుమతి తగ్గింది. ఏదో ఒక నాలుగైదు మండీలకి అయితే నిన్నలాగా వచ్చింది. ప్రతి మండికి దిగుమతి తగ్గింది. ఎందుకంటే పోల్చుకుంటే దిగుమతి వచ్చి ఒక 25% నుంచి 30% వరకు అయితే దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటా ఇప్పటి వరకు అయితే మూడు నాలుగు మండీలు అయితే యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే టాప్ అండ్ టాప్ 700 అయితే ఒక నాలుగు ఐటాలు అయితే 700తో టాప్ రేట్లు పడ్డాయి. నెంబర్ 1 ఐటాలు, కలర్లు నెంబర్ 1. ఎందుకంటే అది కూడా తమిళనాడు వాళ్ళు కొన్నారు కాబట్టి 700 అయితే పడ్డాయి. నాలుగు ఐటాలు కూడా 700కి తమిళనాడు వాళ్ళే కొన్నారు. ఈరోజు వచ్చి ఎంజీఆర్ అయితే వచ్చాడు. ఎంజీఆర్ అయితే వచ్చి 700కి వేయడం జరిగింది. ఇంకా తమిళనాడు ఏరియా వాళ్ళు కూడా 700కి వేశారు. ఇంకా చూద్దాం, చాలా మండీల వరకు యాక్షన్ ఉంది కాబట్టి ఇప్పుడు వరకు అయితే 700 టాప్ రేటు. యావరేజ్ చూసుకుంటే 500, 600 అయితే కొంచెం బాగుండే కాయలు పలుకుతాయన. ఈ సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీలు అన్నీ నువ్వు 200, 300, 400 లోపల ఉన్నాయన. ఇంకా ఏమైనా కొంచెం బాగుంటే 5, 6 అంతే, టాప్ 700. ఈ పొడికాయలంతా 50 రూపాయలు, 60 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.